జై భవానీ. 19వ తారీఖున ఉదయం రాజంపేట కోడూరు నియోజకవర్గ ప్రజలతో కలిసి ప్రజాగర్జన పేరు మీద రాజంపేట జిల్లా హెడ్ క్వార్టర్స్ గురించి, మన ప్రాంతం గురించి, మన ప్రాంత భవిష్యత్తు గురించి, మన ప్రాంత యువత భవిష్యత్తు గురించి ఆలోచించి ఈ రెండు నియోజకవర్గ ప్రజలందరూ కలిసి ఒక ఉద్యమం చేస్తున్నారు. ఆ ఉద్యమంలో యువత, రైతులు, వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్, కాలేజీలు, స్కూళ్ళు, యూనివర్సిటీలు యాజమాన్యులు, కులం, మతం, ప్రాంతం, పార్టీల అతీతంగా ప్రతి ఒక్కరూ వచ్చి దీంట్లో పాల్గొని మన ప్రాంత బాధ, ఆవేదన గవర్నమెంట్కు తెలియచేయాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకోటి, ఈ ప్రాంతానికి కోడూరు, రైల్వే కోడూరు అనేది ఒక తమ్ముడు, ఒక చెల్లెల భావన, ఎప్పటికీ విడదీయరాని అనుబంధం. ఈ జిల్లా సాధన కోసమై నిరంతరం రూపానందరెడ్డి గారి కుటుంబం కానీ, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు కానీ, అక్కడున్న జన సైనికులు కానీ, కూటమి కానీ, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని ఈ ఉద్యమానికి ఒక రూపం తీసుకొచ్చారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాజంపేట నియోజకవర్గానికి సంబంధించిన నాయకుల్ని కానీ, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, హైకమాండ్ ఇక్కడ నాయకుల్ని ఎంచుకోవడంలో తప్పు చేస్తుందో, లేదంటే మధ్యలో ఉండే వాళ్ళు ప్రజలు తప్పు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇక్కడ అలాంటి నాయకుల్ని ఇచ్చి రాజకీయ జీవితానికే పునాది లేకుండా చేస్తున్నారు. జనాలకే రాజకీయం అంటే అసహ్యం వేసుకునే విధంగా చేస్తున్నారు. ప్రతిసారి వీడేంట్రా నాయకుల మీద పడి ఏడుస్తారు అంటే, నేను 9 సంవత్సరాల నుంచి రాజకీయం చేయాలని, ఈ ప్రాంతానికి ఏదైనా సమస్య వచ్చే గట్టిగా గొంతవ్వాలని, ఆ సమస్యను తీర్చే ఒక గొప్ప సోషల్ యాక్టివిస్ట్ కావాలనేది నా కల, ఆశయం. ఈ ప్రయాణంలో నేను ఎన్నో చూశాను. గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఉద్యమం చేస్తే అక్కడున్న సూపరింటెండెంట్ పోయి ఒక నాయకుడికి దండేసి స్వీట్ వేస్తే 2 రోజులు వచ్చే, వారానికి 2 రోజులు వచ్చే సూపరింటెండెంట్ ఇప్పుడు వారానికి ఒక రోజే వస్తున్నారంటే ఇంతకంటే పట్టించుకునే నాయకుడు ఉంటాడా? డయాలసిస్ సరిగ్గా జరక్క, అవేర్నెస్ లేక, అక్కడ ఉండే ఎంప్లాయీస్కి అవేర్నెస్ లేక సంవత్సరానికి 5 నుంచి 10 మంది చస్తున్నారా అంటే పట్టించుకునేవాడు ఉన్నాడా? ట్రామా కేర్ ఉండి 100 బెడెడ్ క్యాపబిలిటీ ఉండి 4-5 మల్టీ స్పెషాలిటీ డాక్టర్స్ ఉండి ఆపరేషన్ థియేటర్లు ఉండాల్సిన హాస్పిటల్లో బేసిక్ ఎక్విప్మెంట్ లేకుండా ఉన్నా కూడా పట్టించుకోలేని ఈ నాయకులు మనకు జిల్లా తెస్తారా? అరటి పండించే వాళ్ళు, బొప్పాసికాయ పండించే వాళ్ళు, మ్యాంగో పండించే వాళ్ళు, రైతులు అప్పుల పాలై ఉరేసుకొని చచ్చిపోతున్నారు. వీళ్ళ మనల్ని పట్టించుకునేది? సోమశిల బ్యాక్ వాటర్ కింద 39 పంచాయతీలు మునిగితే అప్పుడు జీవో ప్రకారము 18,000 మంది ఉద్యోగాలకి అప్లై చేస్తే దాంట్లో వయసు అయిపోయి 4,000 మంది చచ్చిపోయారు. ఇప్పటికీ వాళ్ళని పట్టించుకునే వాళ్ళు లేరు. వీళ్ళ మనల్ని చూసుకునేది? చేనేత కార్మికుల కుటుంబాలు 60 కిలోమీటర్లు రోడ్డమ్మటి ఉంటే ఇప్పటికీ వాళ్ళకి సరైన అవగాహన లేక, సరైన ఎక్విప్మెంట్ వీళ్ళు ఇప్పి లేక బేల్దారి పనికి పోతున్నారు. వీళ్ళ మనల్ని కాపాడేది? కేంద్రీయ విద్యాలయానికి 18 కోట్ల రూపాయలు డబ్బులు వచ్చి 5 సంవత్సరాలైంది. ఇంతవరకు బిల్డింగ్ స్థలం చూపించలేదు. వీళ్ళ మనల్ని కాపాడేది? ఇసుక మన ప్రాంతం నుంచి పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాలకి వెళ్తే చుట్టుపక్కల పెన్నా నది, చెయ్యేరు చుట్టుపక్కల ఇప్పుడు ఫ్లోరైడ్ వచ్చి చాలా మందికి ఆరోగ్య పరిస్థితి విషమించేలాగా ఉంది. వీళ్ళు మనకు జిల్లా తెస్తారా? మట్టి ఈ ప్రాంతం నుంచి ఇతర రాష్ట్రాలకి, ఇతర జిల్లాలకి పోతుంది.
వీళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు. వీళ్ళు మనకు జిల్లా తెస్తారా? పోలీస్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో రోజుకి లక్షలు సామాన్య ప్రజల దగ్గర ముక్కు గిల్లి మరీ డబ్బులు వసూలు చేసి పనులు చేయకుండా తిప్పుకుంటున్నారు. వీళ్ళ మనకి జిల్లా తెచ్చేది? నేషనల్ హైవే మీద రోజుకి వందల మంది, రోజు నెలకి వందల మంది పడి చస్తున్నారు అంటే ఇంతవరకు పట్టించుకోలేదు. కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి గారి స్పెషల్ ఇంట్రెస్ట్ పెడితే కానీ ఈ రోజు 100 కోట్లు రాలేదు, రోడ్డు పనులు జరగలేదు. వీళ్ళ మనకి జిల్లా తెచ్చేది? ఇక్కడి నుంచి వేల నుంచి వందల నుంచి వేల మంది ఉపాధి కోసం గల్ఫ్ దేశాలకు, ఇతర రాష్ట్రాలకి పోతున్నారు. దాని గురించి పట్టించుకోలేని వీళ్ళ మనకు జిల్లా తెచ్చేది? సరైన ఎడ్యుకేషన్ లేదు, సరైన హెల్త్ లేదు, సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఎప్పుడో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ డివైడర్ వేసి స్ట్రీట్ లైట్లు వేసిన గతి కానీ ఆ తర్వాత రాజంపేటకి ఏమైనా తెచ్చారా? ఇలా మనకు జిల్లా తెచ్చేది? మేము నీళ్లు ఇచ్చామంటారు. రోజుకి నెలకి 2 నుంచి 3 కోట్ల రూపాయలు తాగునీటి కోసం మున్సిపాలిటీలో జనాలు ఖర్చు పెట్టి బయట బిందికి 5 నుంచి 10 రూపాయలు ఖర్చు పెట్టి తెచ్చుకుంటున్నారు. కనీసం నీళ్లు ఇవ్వలేని మీరా జిల్లా తెచ్చేది? మీరా వీళ్ళని నమ్ముకునేది జిల్లా తెస్తారని? దయచేసి వీళ్ళు ఒక ఉద్యోగం తేలేరు. రాజంపేటలో ఉండే జనాలకి ఇంకోసారి చెప్తున్నాను, ఏ పార్టీ వచ్చినా ఏ నాయకుడు వచ్చినా మేము ఇన్ని లక్షలు ఉద్యోగాలు ఇచ్చాము, ఇంత న్యాయం చేశాము, ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాము, రాష్ట్రానికి వద్దు, నీ ఊరికి, నీ ఇంటికి, నీ సందుకేమొచ్చిందో ఆలోచించు. రాష్ట్రం అంతా చూపించి మీకు నోట్లో పెద్దది పెడుతున్నారు, అలా నమ్మొద్దండి. మీరు స్వతహాగా ముందుకొచ్చి రాజంపేటలో జనాలు తప్పకుండా 5-10 కిలోమీటర్ల రేడియస్ లో వచ్చి మీ ఉద్యమం సాధించి జిల్లా హక్కు సాధించకపోతే నష్టపోయేది మనమందరము. వీళ్ళుండారు కదా చూసుకుంటారు అంటే మీరు నిజంగానే చూసుకుంటారు, మీకు నిజంగానే రాజంపేట కనపడిపోతుంది. ఇక్కడ ఏం లేదు, ఎవరిని నమ్మద్దు. దయచేసి స్వతహాగా మీరు ముందుకు వచ్చి ఉద్యమాన్ని సాధించి జిల్లా సాధించుకునే ప్రయత్నం చేయండి. కోడూరు నియోజక ప్రజలకి నిజంగా శిరసా వహించి, నాయకులకి శిరసా వహించి నమస్కరిస్తున్నాను. రాజంపేటలో ఉండే ప్రతి ఒక్కరు, షాప్లో ఉండే ప్రతి ఒక్కరు, వ్యాపారం చేసే ప్రతి ఒక్కరు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భవానీ, జై రాజంపేట.